తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాదిగ్రహ సర్వే స్వనక్షత్రాశయ కుర్వంతు తాభ్యాం సదా మంగళం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. శుక్రవారం రోజున పుట్టినటువంటి వారి యొక్క స్వభావము ఏ రకంగా ఉంటుంది? శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు ఏ రకంగా వారి యొక్క జీవిత ప్రయాణం కొనసాగుతుంది అనేటటువంటి విషయం గురించి తెలుసుకుందాం. శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి శుక్రుడి యొక్క ప్రభావము ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మనము ప్రతి ఒక్క వీడియోలో చెప్పిన విధంగా ఒక్కొక్క గ్రహానికి అంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిపతిని ఇచ్చారు. అలాగే శుక్రవారానికి శుక్రుడి యొక్క ప్రభావము వారిపైన ఉంటూ ఉంటుంది. శుక్రుడు భోగకారకుడు. శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు కూడా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మనది కానిది అంటూ ఏదీ లేదు, ప్రపంచమంతా మనదే అన్నటువంటి ధోరణిలో వాళ్ళు ఎక్కువగా నిమగ్నమైపోయేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆనందమైనటువంటి జీవితాన్ని ఎప్పుడూ కూడా తన చుట్టుపక్కల అంత పాజిటివ్గా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎవరు బాధపడ్డా కూడా వారు తట్టుకోలేరు. ఎవరైతే శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు ఉంటారో, ఎవరైనా బాధల్లో ఉన్నా కానీ, కష్టాల్లో ఉన్నా కానీ, ఇబ్బందుల్లో ఉన్నా కానీ వారు తమ వంతు సహాయం ఏదో ఒక రకంగా చేయాలని ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అదే రకంగా శుక్రవారం రోజున ఎవరైనా పుట్టినటువంటి వారి పైన మనము కోపం కానీ దురుసుతనం కానీ ఏదైనా ప్రయోగించామనుకోండి, వాళ్ళు మనల్ని కోపగించుకుంటారు, అసహించుకుంటారు. అదే రకంగా మనతో మాట్లాడడం కూడా చాలా మట్టుకు తగ్గించేస్తూ ఉంటారు. ఇది వారి యొక్క సహజ లక్షణము. ఇక అదే రకంగా శుక్రుడి యొక్క ప్రభావం కూడా ఎందుకు ఉంటుంది అని అన్నానంటే, ఇప్పుడు నవగ్రహాలలో మనం ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రోజు పూజలు చేస్తూ ఉంటాం. శుక్రవారం వస్తే శుక్రుణ్ణి మనం ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ వారానికి శుక్రుణ్ణి అధిపతిగా నియమించారు కనుక ఆ వారానికి అధిపతిగా నియమించారు అంతేకాని ప్రతి ఒక్క ప్రభావం పూర్తిగా ఉంటుంది అని ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పడం జరగదు. ఎందుకంటే వారి వారి యొక్క సమయాన్ని బట్టి దాని యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేటటువంటిది జాతక పరిశీలన ద్వారా తెలుస్తూ ఉంటుంది. చాలా మట్టుకు అనుకుంటూ ఉంటారు, నేను శుక్రవారం రోజు పుట్టానే, మరి నా జాతకంలో ఇట్లా లేదే, గురువుగారు చెప్పినట్టు ఈ విధంగా లేదే, మరి నా కోపం లేదు, ఆవేశం లేదు, దురుతనం లేదు, లేదా నేను డబ్బులు ఎక్కువగా ఖర్చు చెయ్యను, మరి గురుగారు ఖర్చు చేస్తారని చెప్పారు అంటే స్వభావం అనేటటువంటిది, దాని యొక్క లక్షణాలు, కొన్ని గ్రహాల యొక్క లక్షణాలు ఆ యొక్క వ్యక్తి మీద పడుతూ ఉంటాయి. ఏ రోజు శుక్రవారం రోజు పుట్టినటువంటి వారిపైన ఎక్కువగా పడేటటువంటి అవకాశం ఉంటుంది అని మాత్రమే దీని వార ఫలితాల్లో చెప్పొచ్చు. కానీ పూర్తిగా అదే స్వభావం ఉంటుంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా మాత్రం చెప్పలేము. అది వారి వారి యొక్క జాతక ప్రవర్తనను బట్టి ఉండేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అదే రకంగా శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు ఎక్కువగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. అప్పటికప్పుడు అతనికి తిండి దొరికిందా, ఆ సమయంలో అతనికి ఆకలి వేస్తే తిండి దొరికిందా, ఆ సమయంలో అతనికి ఖర్చు పెట్టుకోవడానికి డబ్బు దొరికిందా, అప్పటికప్పుడు సంతోషంగా ఉండడానికి ఏదైనా చేసేటటువంటి అవకాశము శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క స్వభావము అన్ని రాసుల వారి కంటే, అన్ని వారాల కంటే డిఫరెంట్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు మంచివారిగాను ఉంటారు, ఇటు చెడ్డవారిగాను ఉంటారు. కాకపోతే ఏదైనా కూడా సగం సగంగా ఉంటూ ఉంటారు. అంటే ఇటు పూర్తిగా మంచివారు కాలేరు, ఇటు పూర్తిగా చెడ్డవారు కాలేరు. సిచ్యువేషన్ని బట్టి, కాలాన్ని అనుగుణంగా బట్టి వారి యొక్క మైండ్ సెట్ అనేటటువంటిది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకే ప్రవర్తనతో వారు ఉండలేరు. మీరు ఎప్పుడైనా శుక్రవారం రోజు పుట్టినటువంటి వారిని గమనించండి, వారు అనేక రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మైండ్ థింక్లో ఉంటూ ఉంటారు. వారి ఆలోచన విధానం కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే ఎవ్వరికీ రాని ఆలోచనలు శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి వస్తూ ఉంటాయి. అంటే కొత్తగా జీవించాలి, కొత్త రకంగా ఆలోచించాలి, ఏదైనా మనం డిఫరెంట్గా చేయాలి, నలుగురు వెళ్ళిన బాటలో మనం వెళ్ళకూడదు, మనం ఏదైనా వెరైటీగా ఆలోచించాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి ఉంటూ ఉంటాయి. అది వారి యొక్క స్వభావము, సహజ లక్షణము. అదే రకంగా వీరు జీవితంలో విద్యావంతులవుతారు. చక్కని తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశము శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి ఉంటూ ఉంటుంది. మనకు శుక్రవారం రోజున ఇంట్లో అమ్మాయి పుట్టిందనుకోండి, ఏమంటారు? మహాలక్ష్మి పుట్టింది అని అనుకుంటారు. స్త్రీలకైతే ముఖ్యంగా శుక్రవారం రోజు కనుక పుడితే వారు అదృష్టవంతులే అని చెప్పుకోవాలి. సిరులకు అధిపతి, సిరి సంపదలను ప్రసాదించేటటువంటి తల్లి ఆ శ్రీ మహాలక్ష్మి. మనము శుక్రవారం రోజున మన ఇంట్లో ఎవరైనా అమ్మాయి పుడితే పెళ్లి చేసేటప్పుడు కూడా మన ఇంట్లో చిన్నగా గౌరమ్మం చేసి అమ్మాయితో ప్రతిష్టాపన చేసి చక్కగా అమ్మాయిని మరొక ఇంటికి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు? అమ్మాయి శుక్రవారం రోజు పుట్టింది కాబట్టి. లేదా అమావాస్య రోజున పుట్టినటువంటి స్త్రీకి కూడా ఎక్కువగా మన ఇంట్లో అమ్మ ఆ యొక్క పుట్టినటువంటి స్త్రీ చేత ఇంట్లో మహాలక్ష్మి యొక్క విగ్రహాన్ని కానీ, లేదా ఆ స్తోమత లేనటువంటి వాళ్ళు చిన్న గౌరమ్మం చేసైనా ఇంట్లో ప్రతిష్టాపన చేసి అమ్మాయిని అత్తవారింటికి పంపించేటటువంటి సాంప్రదాయము మన యొక్క సనాతన ధర్మంలో ఎక్కువగా పాటించడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా పురుషులు ముఖ్యంగా విలాసవంతమైనటువంటి జీవితము, అప్పటికప్పుడే తనకు కావాల్సింది సంపాదించుకోవడము, తర్వాత సంగతి తర్వాత చూద్దాము అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో తనకేం కావాలి, తనకు ఏది అవసరము అనేటటువంటిది తెలుసుకొని దాన్ని ఉపయోగించుకొని అప్పటిది మర్చిపోతారు. మళ్ళీ ఉదయం లేవగానే మళ్ళీ కొత్త ప్రవర్తన, కొత్త యొక్క ఆలోచనలు, ఏ విధంగా నడవాలి, ఏ విధంగా రోజు గడుస్తుంది, ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలు శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అదే రకంగా వాళ్ళ యొక్క చదువు కానివ్వండి, వృత్తి కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఇలాంటి దానిలో వాళ్ళు ఎక్కువగా ప్రావీణ్యం చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక రకంగా చదువు ఎంతవరకు చదువుకున్నా సరే వాళ్ళు తాము చదువుకున్న దానికి డిఫరెంట్గా వర్క్ చేస్తూ ఉంటారు. చదువుకున్నటువంటి చదువు ఒక రకంగా ఉంటుంది, వాళ్ళు చేసేటటువంటి వృత్తి మరొక దానికి సంబంధించింది ఉంటుంది. అంటే ఇటు చదువుకి, ఇటు వృత్తికి, ఉద్యోగానికి దేనికి పొంతన ఉండదు ఎక్కువ శాతము. అది చాలా తక్కువ మంది, అంటే చదువుకున్న చదువుకి తగినటువంటి ఉద్యోగము చాలా కొద్ది మంది చేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం రోజున పుట్టినటువంటి వారికి ఒక్కొక్కటి అంటే సంబంధం లేకుండా వాళ్ళ యొక్క జీవిత ప్రయాణం అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అంటే దాని యొక్క అంటే శుక్రవారం రోజున పుట్టినటువంటి వారి యొక్క మైండ్ సెట్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, తెలివితేటలు కానివ్వండి, అనేక రకాలుగా మారుతూ ఉంటాయి. అదే రకంగా వారికి జీవితంలో తొందరగా స్థిరపడము అంటే వాళ్ళ జీవితంలో కొద్దిగా కష్టము. శుక్రవారం రోజున పుట్టినటువంటి వాళ్లకు ఏ విధంగానైతే మనిషికి సిరి సంపదలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయో అదే రకంగా వాళ్ళ జీవితంలో కష్ట సుఖాలు అనేటటువంటి వస్తూ పోతూ ఉంటూ ఉంటాయి. అవి జీవితంలో ఎప్పుడూ కూడా వాళ్ళు సుఖపడలేరు, ఎప్పుడూ కూడా కష్టపడలేరు. కొంతకాలం కష్టపడుతూ ఉంటారు, దానికి తగినటువంటి ప్రతిఫలం కొన్ని రోజులు సుఖపడుతూ ఉంటారు. అలా అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళలో శుక్రవారం రోజున పుట్టినటువంటి వాళ్ళు కొంతమంది అని మనం చెప్పుకోవచ్చు. అదే రకంగా ఆ రోజున ఎవరైతే పుట్టినటువంటి వారు ఉంటారో, ఇటు స్త్రీ అయినా ఇటు పురుషుడైనా, వాళ్ళు ఎక్కువగా పాజిటివ్ థింగ్ని ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా నెగిటివ్ గురించి ఎక్కువగా ఆలోచించరు. పాజిటివ్, ఏదైనా అయిపోతుంది, అవుతుంది, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇతరులకు ధైర్యం చెప్పడంలో కూడా శుక్రవారం రోజున పుట్టినటువంటి వాళ్ళు చాలా ముందుకుంటారు. అదే రకంగా వాళ్ళు చూడ్డానికి చాలా రూపవంతులు, మంచి సౌందర్యవంతులుగా కూడా ఉంటూ ఉంటారు. స్త్రీలైతే మహాలక్ష్మి స్వరూపురాలిగా, పురుషుడైతే విష్ణు స్వరూపుడుగా, ఈ విధంగా ఎక్కువగా అందంతో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా శుక్రవారం రోజునే పుట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే రూపవంతులు, మంచి గుణవంతులు శుక్రవారం రోజున ఎక్కువగా పుట్టేటటువంటి అవకాశము ఉంటూ ఉంటుంది. కనుక ఈ శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు తమ జీవితంలో స్థిరపడేటటువంటి సమయం దాదాపుగా 30 నుంచి 35 సంవత్సరాల వరకు స్థిరపడేటటువంటి అవకాశము వాళ్ళు జీవితంలో కానీ ఇటు కుటుంబ పరంగా కానీ చాలా మటుకు స్థిరపడేటటువంటి అవకాశము ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదే రకంగా వివాహ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కళత్రకారకుడైనటువంటి శుక్రుడు కూడా దానిపైన కొద్దిగా ప్రభావం చూపిస్తూ ఉంటాడు. అంటే శుక్రవారం రోజున పుట్టినటువంటి వాళ్లకు కుటుంబంలో కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, సమస్యలు అనేటటువంటివి పెళ్లితోనే ప్రారంభమవుతూ ఉంటాయి. ఆ పెళ్ళి అయిన తర్వాత కూడా కొన్ని రోజుల వరకు భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత ఉండడం జరుగుతూ ఉంటుంది. కానీ దాన్ని సరైనటువంటి అవగాహన లేకపోవడంతో, సరైనటువంటి ఆలోచన లేకపోవడంతో కొంతవరకు ఇబ్బంది పడేటటువంటి అవకాశం మాత్రమే ఉంది తప్ప ఇంకా ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. డబ్బు కూడా వాళ్ళు చక్కగా సంపాదించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ధనప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ సంపాదించేదానికి ఇటు వీళ్ళు ఖర్చు పెట్టేదానికి అక్కడికక్కడికి బ్యాలెన్స్ అవుతుంది తప్ప సంపాదించేదానికి ఖర్చు పెట్టేదానికి బ్యాలెన్స్ అవడంతో వెనకకు వీరు డబ్బును సంపాదించుకోలేరు, వెనక వేసుకోలేరు. అంటే దాచుకుందామంటే తప్ప వాళ్ళు దాచుకోలేరు డబ్బు. అది కూడా దృఢ నిశ్చయం కావాలి, దృఢ సంకల్పం కావాలి, అయితేనే డబ్బును వాళ్ళు వెనకేసుకోగలుగుతారు. Maximum most of the people ఎక్కువగా శుక్రవారం రోజున పుట్టినటువంటి వారు ధనాన్ని ఎక్కువగా దాచుకోలేరు. ఎప్పుడు కూడా దానం చేయాలనో, లేదా ఇతరులకు పంచిపెట్టాలనో, లేదా ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి ఇవ్వాలనో ఆలోచనలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం శుక్రవారం రోజున పుట్టినటువంటి వాళ్లకు ఉంటూ ఉంటుంది. కనుక కాస్త వారు జాగ్రత్తగా ఉండి చేసేటటువంటి పని తీరును కానివ్వండి, చేసేటటువంటి వ్యవహారాలలో పెద్దవాళ్ళ సలహా తీసుకోండి. అంతా కూడా శుభం జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ ఒక వారంతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.